విదేశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులకు స్కైలార్క్ అందించే సేవలను వినియోగించుకోవాలని కాకినాడ ఆదిత్య విద్యా సంస్థల అధినేత డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి సూచించారు. కాకినాడ ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద స్కైలార్క్ కార్యాలయాన్ని ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శేషారెడ్డి మాట్లాడుతూ కాకినాడ పరిసర ప్రాంతంలో ఉన్న విద్యార్థులు విదేశీ విద్యను అభ్యసించే వారికి మెరుగైన విద్యను అందించాలని శేషారెడ్డి సూచించారు. విదేశీ విద్య వల్ల కలిగే ప్రయోజనాలు కూడా వారికి వివరించాలని శేషారెడ్డి సూచించారు. స్కైలార్క్ సంస్థ director, principal consultant doctor Satish Raj Kuchipudi మాట్లాడుతూ తమ తండ్రి సుమారు ఇరవై రెండేళ్ల క్రితం విశాఖలో ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించి సుమారు పన్నెండు వేల మంది విద్యార్థులను ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాల్లో చేర్చి వారి ఉన్నత స్థితికి ఎంతో సహకరించామన్నారు. తామే ప్రవేశ పరీక్షల coaching, I E L T S, TOEFL, P T E, G R E, university అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఎడ్యుకేషన్ లోన్లు, వీసా, వసతి, అలాగే పోస్ట్ డిపార్చర్ సపోర్టుతో సహా ఎండ్ టు ఎండ్ సేవలను అందిస్తున్నామన్నారు.
వాళ్ళకి బ్యాంకు లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. అందుకంటే ముఖ్యమైన విశేషం అంటే ఈవేళ ఫారిన్ కంట్రీస్ చాలా కంట్రీస్లో అద్భుతమైనటువంటి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫీజుతో సమానంగా లేదా సగం ఫీజుతోటి వాళ్ళు వెళ్ళి చదువుకునే అవకాశం ఇవాళ ఫారిన్ ఎడ్యుకేషన్ వల్ల కలుగుతుంది. సో అదేవిధంగా విదేశీ విద్య ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా అనేక వందల మందికి ఫీజు వాళ్ళే భరిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే కేవలం ఫీజు ఈవేళ బ్యాంక్ లోన్ ఇస్తుంది కాబట్టి మిగిలినటువంటి లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా వారు అక్కడ పనిచేసుకుని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు ఒక పదిహేను వందల డాలర్లు ఖర్చు అయితే ఈ పదిహేను వందల డాలర్ల కంటే ఎక్కువగా వాళ్ళు అక్కడ పనిచేసుకునే దాని మీద సంపాదించుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ ఈ ఈ సమయంలో పరిస్థితి ఏంటంటే ఎరన్ వైల్ లెరన్, అంటే నేర్చుకునేటప్పుడే నువ్వు సంపాదించుకో అనేటువంటి సిస్టాన్ని ఈవేళ ఈ విద్యా సంస్థ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంస్థను ఇక్కడ కాకినాడలో ప్రారంభించేందుకు సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మిత్రుడు సతీష్ వారి యొక్క ఈ ఫ్యామిలీ అంతా కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆశిస్తూ ఆస్వాదిస్తూ అందరికీ నమస్కారాలు.
నమస్కారం అండి. ఆ, నా పేరు డాక్టర్ సతీష్ రాజ్ కూచిపూడి. నేను స్కైలార్క్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ విశాఖపట్నం కేంద్రంగా విదేశీ విద్య అభ్యసించడానికి వెళ్తున్న విద్యార్థి లోకానికి మేము ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఓవర్సీస్ ఎడ్యుకేషన్ గైడెన్స్ కాంప్రహెన్సివ్గా ఎండ్ టు ఎండ్ సర్వీసెస్ అందిస్తున్నాం. అయితే విశాఖపట్నం కేంద్రంగా మేము ఇరవై రెండు సంవత్సరాల పాటు సుమారుగా పన్నెండు వేల మంది పైచిలుకే విద్యార్థులకు మేము ఆ సేవలు అందించాము.
కాకినాడతో మాకున్న దగ్గర సంబంధం ఏంటంటే మా తల్లిదండ్రులు ఇక్కడ చదువుకున్న వాళ్ళు, తర్వాత మా తాతల కాలం నాటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళే. కాబట్టి ఏంటంటే ఇక్కడ మాకు ఉన్న ఈ సంబంధం బట్టి ఏంటంటే మేము ఖచ్చితంగా కాకినాడలో మా నాన్నగారి చివరి కోరిక కూడా కాకినాడలో ఖచ్చితంగా మనకి మన సంస్థ తాలూకా శాఖ ఉండాలి, బ్రాంచ్ ఉండాలనే ఉద్దేశంతో మేము విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు వచ్చి కాకినాడలో ఈ బ్రాంచ్ స్థాపించడం జరిగింది. ఇక్కడ మేము బ్రాంచ్ స్థాపించి కాకినాడ మరియు ఈస్ట్ గోదావరి గోదావరి ఈస్ట్ గోదావరి రీజియన్లో ఉన్న ఈ స్టూడెంట్స్కి మా సేవలను మేము అందించాలని, ఖచ్చితంగా ఏంటంటే ఉన్నతమైన ప్రమాణాలతో కూడిన విద్యను, విలువలతో కూడిన విద్యను, తర్వాత స్కాలర్షిప్లు, ఎడ్యుకేషన్ లోన్స్ తదితర సేవలన్నీ కూడా మేము మా ద్వారా పొందవచ్చని విద్యార్థి లోకానికి మేము ఇక్కడ శాఖ ప్రారంభించడం జరిగింది. నేను కూడా ముప్పై సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళి ఎన్నో పాట్లు పడి కష్ట అన్ని రకాల దశలు చూశాను. అక్కడ మూడు డిగ్రీలు, మూడు ఎంఎస్ డిగ్రీలు చేశాను నేను, ఎంబీఏ కూడా అక్కడే చేశానండి. కాబట్టి విద్యార్థులు ఈ రోజు కూడా ఏంటంటే అటువంటి ఇబ్బందులు పడుతున్నారని, వాళ్ళకి సరైన గైడెన్స్, సరైన అవగాహన లోపిస్తుందనే ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడ శాఖ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే మేము ఈ శాఖ ద్వారా లోకల్గా ఏంటంటే కాకినాడ మరియు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులందరినీ కూడా వాళ్ళ భవిష్యత్తుని, తర్వాత అబ్రాడ్ వెళ్ళి చదువుకుందాం అనుకునే విద్యార్థులందరికీ కూడా మేము ఖచ్చితంగా పూర్తి సమాచారాన్ని, పూర్తి గైడెన్స్ని, మెరుగైన సేవను అందిస్తామని ఉద్దేశంతో మా ఈ శాఖని ప్రారంభించాము. శేషారెడ్డి గారు ప్రముఖ విద్యావేత్త, మా ఈ ఆలోచన మేము కాకినాడలో ఇలాగా పెట్టబోతున్నామండి, ఖచ్చితంగా మీరు మా శాఖను మీరు ప్రారంభించడానికి రావాలనగానే మా కోసం తెలుసుకుని ఆయన ఖచ్చితంగా మేము వస్తాను అని మా మనవి మీట్గా ఏంటంటే ఆయన ఒప్పుకున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేతుల మీదుగా, ఎందుకంటే ఆయన హస్తవాసి చాలా మంచిది, ఆయన చేతుల మీదుగా మా శాఖను ప్రారంభిద్దామనే ఉద్దేశంతో ఆయన పిలిచాం. ఆయన వెంటనే ఒప్పుకుని వచ్చారు. వచ్చి ఇమీడియట్గా మా శాఖను ప్రారంభించి మమ్మల్ని ఆశీర్వదించి భవిష్యత్తులో కూడా మేము ఎంతోమంది ఇంకా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తులో మేము దిద్దాలనే ఉద్దేశంతో ఏంటంటే ఆయన మీట్గా ఆశీర్వదించి జరిగి ఆశీర్వదించడం జరిగింది. మా ఈ శాఖ ద్వారా ఏంటంటే మేము ఇక్కడ ఉన్న ప్రా ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా మేము చేరువవుతామని, తర్వాత కాకినాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మేము దగ్గర అవుతాము. తప్ప ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళకి మా విలువలతో కూడిన సేవలు అందిస్తామనే ఉద్దేశంతో మేము కాకినాడలో ప్రారంభించడం జరిగిందండి.